So hello guys and welcome back to our YouTube channel Mahesh Vlogs. మరి ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే మన బండి ధాన్యం లోడ్ అయిందనమాట నిన్న మాజేరు దగ్గర. ప్రజెంట్ అయితే మనం బందర్లో ఉన్నాం. నిన్న నైట్ అసలు ఏంటంటే unload అవ్వాలి మన బండి. కాకపోతే అది ముఠా వాళ్ళు వెళ్ళిపోవడం వల్ల అయితే రేపు పొద్దున్న దించుతానని చెప్పి అన్నారు. సో ఈరోజు అయితే మన బందర్లోని మార్కెట్ యార్డ్లో అయితే బండి అయితే unload అవబోతుంది. 10, 11 ఆ టైంలో అయితే మనకు ముఠా వాళ్ళు వస్తారు కాబట్టి ప్రజెంట్ టైం వచ్చేసరికి 8 అవుతుంది. ఇంకా అన్న వాళ్ళు మనం వచ్చేసరికి మనం ఆ టైంకి వెళ్తే బండి అయితే వ్యాక్యూమ్ ఎక్కించుకుంటున్నాము. ప్రజెంట్ ఇప్పుడే స్టార్ట్ చేసాం, ఇప్పుడే వచ్చామన్నమాట బండి దగ్గరికి. మనం స్టార్ట్ అయితే మనం పట్టాలు తాడు అన్ని ఉప్పు తీసుకునేసరికి మనం రెడీగా చేసుకుంటే వాళ్ళు వచ్చే టైంకి సరిపోతుంది. సో ఇంకా మనం అయితే స్టార్ట్ అవ్వాలి. సో ప్రజెంట్ అయితే మనం స్టార్ట్ అయిపోయాము. సో గైస్, మీరు వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ అయితే వేయండి. లైక్ చేస్తే ఏంటంటే కొత్త వాళ్ళకి ఏమన్నా వీడియో కొంచెం బూస్టప్ అయ్యి కొంచెం వేరే వాళ్ళు కూడా రికమెండ్ చేయడానికి కొంచెం అవకాశం ఉంటుంది. నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ అయితే ఉంటుంది అనమాట. సో గైస్, మరి మర్చిపోకుండా అయితే లైక్ అయితే వేయండి అనమాట. చూస్తున్నారు కదా, మరి ప్రజెంట్ మనం అయితే మార్కెట్ యార్డ్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్ గేట్ అనమాట. మనం దీని లోపల నుంచి అయితే వెళ్ళాలి. ఇంకా ప్రజెంట్ అయితే తాళ్ళు అయితే తప్పించుకుంటున్నాం, బండి అయితే పక్కన పెట్టుకున్నాం. మనకి తాళ్ళు పట్ట తీసుకునేసరికి మనకి ముఠా వాళ్ళు అయితే వచ్చేస్తారు. మనం ఈ లోపు అయితే పని అయిపోద్ది. సో నాన్న అయితే మరి తాళ్ళు అయితే తప్పిస్తున్నారు. ముందైతే మనం తాళ్ళు కింద అన్నీ తప్పించుకుంటే మనం ఆ తర్వాత అంటే కింద లూజ్ అయిపోయిన తర్వాత మనం పైకి ఎక్కి అయితే తాడంతా లాక్కోవచ్చు, మనకి ఈజీగా అయితే ఉంటుంది. సో మనకైతే ముళ్ళు వేసారు కదా, ముళ్ళు అయితే అన్నీ తప్పించుకుంటున్నాం. ఎందుకంటే ఆ మాత్రం ముళ్ళు అయిపోతే మనకి ఇది లోడ్ అనేది టైట్ అయితే అవ్వదన్నమాట. మనకి తాడు మోక అనేది పట్టాకి ఇదిగా అయితే ఉండిద్ది.
అలా ప్రతి తాడు మనం ఏంటంటే ప్రతి ఊగికి మనం పట్టా మీద వేసిందంతా తప్పించుకుంటే మనకి పైకి వెళ్ళిన తర్వాత లాక్కుండా ఇబ్బందిగా లేకుండా ఉండుద్ది అనమాట. ప్రజెంట్ అయితే కింద తప్పించుకున్నాము తాడంతా, పైకి అయితే వచ్చామన్నమాట. మనకు చూస్తున్నారు కదా ఈ విధంగా అయితే ఉంది పైన. అసలు ఏంటంటే మోకు అసలు ఇలాంటి మోకు కాకుండా పట్టా మీద వేసేది ఒక సన్న తాడు ఉంటుంది. ఈసారి ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అదైతే ఏంటంటే మనకి చాలా సింపుల్గా అయితే ఉండుద్ది, అంటే సులువుగా అయితే ఉండుద్ది. అంటే ఇంత లావు ఇంత మందం అయితే ఆ తాడు అనేది కాకుండా అదైతే మనకి లాక్కుంటాకి చుట్టుకుంటాకి కొంచెం ఇబ్బంది అయినా అదైతే పర్ఫెక్ట్గా అయితే ఉండుద్ది అనమాట. నెక్స్ట్ టైం అయితే నేను వీడియోలో చూపించడానికి అయితే ట్రై చేస్తాను. సో ఇంకా మనం ప్రజెంట్ అయితే పట్టా మీద ఉన్న తాడు అంతా చుట్టుకుని క్యాబిన్ మీద అయితే పెడుతున్నాం అనమాట. సో మరి మీ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా ఎవరైతే ఎక్కడెక్కడ నుంచి చూస్తున్నారో ఒకసారి కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే నాకు ఒక క్లారిటీ అని వస్తుంది, అంటే తెలుస్తుంది ఎవరెవరు మన వీడియో ఏంటంటే ఎక్కడ వరకు వెళ్తుంది, ఏంటి ఎవరెవరు చూస్తున్నారు అనేది. సో మరి ఫైనల్గా అయితే పట్టా మీద తాడు పట్టా అయితే మనం అంతా అయితే కట్టేసుకున్నాం అనమాట. ఇంకా ఏంటంటే బస్తాల మీద ఉన్న తాడు అయితే మనం లాస్ట్లో అయితే బండి పాయింట్లో పెట్టిన తర్వాత అయితే తాడు కట్టుకుందాం అని చెప్పి అయితే ప్రస్తుతానికి అయితే ఆపేశాను. ఎందుకంటే బండి అటు ఇటు మూవ్ చేసేటప్పుడు మనం నెట్లు కదిలితే ఇబ్బంది అయింది. సో అందుకని ఆ తాడైతే మనం తీయలేదు. చూస్తున్నారు కదా మనకి ఇదంతా కూడా మార్కెట్ యార్డ్ అయితే లోపల ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. అంటే చాలా రకాల గోడౌన్స్ అయితే ఉంటాయి ఇక్కడ. ధాన్యం, బియ్యం ఇలా ఒకటని కాదు, సరుకులకు సంబంధించిన ప్రతిదీ అన్నీ అయితే ఇక్కడ స్టోర్ చేసుకుంటారు. సో ప్రజెంట్ అయితే బండి పక్కన పెట్టమంటే మనం అయితే బండి పెడతాకైతే వచ్చాము.
పోయి పోయి పోయి.
సో మరి ఫైనల్గా అయితే బండి అయితే పాయింట్లో అయితే పెట్టామన్నమాట. మనకి అటు ఇటు 4 సార్లు అయితే తిప్పారు.
ఇంకా తప్పదు. మనకి ఇట్లా ముఠా వాళ్ళు వచ్చేసరికి అయితే 12 దాటిపోయింది. వీళ్ళకి భోజనం టైం అయిపోతుంది. సరే అని చెప్పి ఇంకా పట్టా అంతా ఇందాక ఉప్పు తీసుకున్నాం కాబట్టి సరిపోయింది. మనం ఇందాక మళ్ళీ బస్తాల మీద తాడు కూడా ఉంది కదా, అదంతా కూడా ఉప్పు తీసేసి బండి అయితే పాయింట్లు అయితే పెట్టామన్నమాట. వాళ్ళు ఏమన్నారంటే ముందు అటు నుంచి ఆ గోడం పెట్టమన్నారు, మళ్ళీ ఈ గోడం పెట్టమన్నారు. మళ్ళీ అటు ఇటు 2 సార్లు అయితే మార్చడం జరిగింది. సో ఫైనల్గా అయితే ఒక గోడం సెలెక్ట్ చేసుకుని అయితే వాళ్ళ గోడంలో బండి అయితే ప్రజెంట్ unload అయితే అయిపోతుంది అనమాట. ఇప్పుడే స్టార్ట్ చేశారు. మనం ఇదంతా చూస్తుంటే ఇక్కడ చెట్ల కింద చల్లగా ఉందని చెప్పి అయితే మనం ఇక్కడ ఉన్నాం. ఎందుకంటే ఎండలో మామూలుగా లేవు, బండ్లు అయితే అసలు కూర్చోలేము. సర్లే ఇక్కడ చెట్ల కింద చల్లగా ఉంటుంది అనేది ఇక్కడికి వచ్చామన్నమాట. చూస్తున్నారు మన బండి అయితే ఇంకా స్టార్ట్ చేసేసారు. మళ్ళీ వీళ్ళకి బండి అయితే unload అయితే కానీ వెళ్ళరులే కానీ వీళ్ళ భోజనం టైం అయితే అయిపోతుంది అనమాట. అసలే మధ్యాహ్నం కదా, 1 గంటకు వీళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా మన బండి అయితే దింపుకుని భోజనానికి అయితే వెళ్ళాలి, వీళ్ళు వెళ్తారు. మన బండి 10 టైర్ కాబట్టి మనకి ధాన్యం బస్తాలు వచ్చేసరికి 9 నెట్లు అయితే పడతాయి, అంతే 9 వరుసలు అయితే పడతాయి అనమాట. చూస్తున్నారు కదా, ఒకవేళ ఏదైనా పడితే లాస్ట్లో డోరు ముందు ఒక హడ్ నెట్ అయితే వేస్తారనమాట. అది అవకాశం బట్టి అయితే లోడింగ్ చేసేటప్పుడు అయితే వేస్తారు. మనం చూస్తున్నారు కదా, మనకి ఇదంతా మార్కెట్ యార్డ్. లోపల అయితే ఇంకా ఈ విధంగా అన్ని గోడౌన్స్ ఉంటాయి. ఇలా ఎక్కువ రైసు ధాన్యం అన్నీ ఇక్కడైతే మనం నిల్వ పెట్టుకుంటారు, స్టోర్ చేసుకుంటారు. తెలియని వాళ్ళు అయితే ఉంటారు, తెలియని వారి కోసం చెప్తున్నాను. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉండుద్ది. ఇంకా మనకి ఇక్కడ అన్న వాళ్ళు అయితే మనకి దింపుతూనే ఉన్నారు. ఎందుకంటే అక్కడ లోపల దింపడానికి బస్తాలు వేసేది ఏంటంటే కొంచెం లాంగ్ అయితే ఉందన్నమాట లోపల గోడౌన్లో. సో వీళ్ళకి ఏంటంటే కొంచెం టైం పడుతుంది అనమాట ఇక్కడ నుంచి బస్తా తీసుకుని అక్కడికి వెళ్ళి పడేసి రావడానికి. పైన అయితే అన్నయ్య కూర్చుని చూశారు కదా, పైనుంచి అయితే అందుకొచ్చుకుంటూ వాళ్ళు అందించుకుంటూ ఉంటారు. సో తర్వాత ఏమైందంటే ఇంకో గోడౌన్లో వేరే బండి అయితే unload చేస్తున్నారు. అది చేసిన తర్వాత ఇంకో ముఠా అయితే మనకు వచ్చింది. వాళ్ళు వీళ్ళు కలిపి ఒక జట్టుగా అయితే కలిపి అయితే మన బండి అయితే unload అయితే చేస్తున్నారు. వాళ్ళు రాబట్టి కొంచెం మనకి ఇంకా ఫాస్ట్గా అయితే బండి unload అయితే అయిపోతుంది. సో గైస్ మరి ఫైనల్గా అయితే మనకి ఒక గంట గంట పోలు అయితే మన బండి అయితే unload అయితే అయిపోయింది. ఇంకా అన్న వాళ్ళు వేరే ముఠా వాళ్ళు వచ్చారు కాబట్టి మనకి తొందరగా అయితే అవడం జరిగింది. సో గైస్ మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలా కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియో అయితే మీ ముందు ఉంటాం. మరి అప్పటివరకు అయితే టేక్ కేర్ అండ్ బాయ్.